భాగంగానే ఇప్పుడు మీరు చేస్తున్నారు.
ఫస్ట్ మా అభిప్రాయం తెలుసుకోరాదు.
దాన్ని మీరు కోఆపరేట్ చేయండి కొంచెం.
అరే అట్లా కాదు, మీరు దగ్గర నేరుగా ఎట్లా వస్తారండి?
అంటే జనరల్గా మీరు రిప్రజెంటేటివ్ దానకిషోర్ చేయొచ్చు, ఎవరికైనా చేయొచ్చు, చీఫ్ సెక్రటరీ కూడా చేయొచ్చు, మీకు ఆ రైట్ ఉన్నది యాజ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా.
అరే సారీ సారీ మీరు కృష్ణయ్య గారు, మరి మేము ఎందుకు ఎందుకైంది?
మీరు
మేము ఎందుకు ఎందుకైనాము? మేము ఎందుకైంది దేనికి తెలుసా? మేము ఎందుకైంది మీ కాళ్ళకు ములిగితే పనితో పీకుతామని, మీకు అండగా ఉంటామని, ఆపదలో ఆదుకుంటామని, మీకు చట్టబద్ధ పరిపాలన అందిస్తామని కదా మాకు ఓట్లేసిండ్రు. ఇంకా దేనికి వేసిండ్రు మీరు చెప్పండి? నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకో బిడ్డ, నువ్వు బ్రోకర్గిరి చేసుకో, నువ్వు సుఖంగా ఇంట్లో మెడల మిద్దెల కుల్కమని వేసిందా మాకు ఓట్లు? మమ్మల్ని గిందుకోసం కదా ఓట్లు వేసింది వాళ్ళు. ఇగో ఇక్కడ నాకు డెబ్బై శాతం ఓట్లు వేసింది కృష్ణయ్య గారు, నీకు తెలుసు ఇక్కడ ఉన్నావు. నాకు ఈ నియోజకవర్గంలో అరవై ఐదు శాతం ఓట్లు వేసింది కృష్ణయ్య గారు. నాకు ఎంత బాధ్యత ఉండాలి చెప్పండి? వాళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువనే కదా కృష్ణయ్య గారు. వాళ్ళకి ఏం చేస్తే చెప్ప చెప్ప చెప్పండి. నాకు ఈ పదవి వచ్చింది, వాళ్ళ వాళ్ళు వచ్చింది, మరి వాళ్ళకి ఆపద వచ్చింది, నేను రాకపోతే మనిషినే కాదు కదా. అందుకని మీరు పోండి, మీరు పోయి నాకు మీ దానకిషోర్ నుంచి మీరు మాట్లాడి, ఇగో నాకు ఒక మీ రోడ్డు మ్యాప్ నాకు అర్థం చేస్తా అంటే నేను వస్తా అమ్మా. అప్పుడు మా వాళ్ళకి వచ్చి నేనే మీటింగ్లు పెడతా, మా మా జనప్రియకు వచ్చి మీటింగ్ నేనే పెడతా, నేను ఉన్నా అమ్మా అని చెప్తా, భరోసా ఇస్తా, మీరు మంచిగా వండుకొని తినండి, నేను ఇచ్చిందా ఉండండి, మీ ఇళ్ళలో మీరు ఉండండి అని చెప్తా నేను. ఇగో ఈ కాలనీకి వస్తా, నేనే మీటింగ్ పెడతామ్మా, మీకెందుకమ్మా శ్రమ, మేము ఉన్నాం కదా పొలిటికల్ లీడర్లం, మీకెందుకమ్మా శ్రమ?
Master plan and road map you have to display in the website now.
అన్న Vanasthalipuram వంద మంది
అందుకనే మీరు ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలమ్మా, మా మేము చేయాల్సిన మమ్మల్ని మమ్మల్ని చేయలేరు కదమ్మా. పోలీసుల పని వాళ్ళు చేస్తారు కానీ ఎందుకు వాళ్ళు ఎందుకు బదనాం చేస్తారమ్మా మీరు అనవసరంగా? మీరు వచ్చి వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పి సెక్యూరిటీ అనగానే అక్కడ వచ్చి కమిషనర్ చెప్తారు, వాళ్ళకి చెప్తారు. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఆ గరీబ్తనం ఏందో అనుభవించి వచ్చిన వాళ్ళు, వారు కూడా బాధల నుంచి వచ్చిన వాళ్ళు. ఇది మీరు అనుకుంటున్నారు, వాళ్ళ అంతరాత్మ కూడా ఉంటుంది ఎక్కడో కూడా బాధ, గుర్తుపెట్టుకోండి. ఏంది పని అనేటువంటి ఫీలింగ్ ఉండదు అమ్మ వాళ్ళకి, మనుషులు కదా వాళ్ళు.
కృష్ణ సార్ కూడా పేదరికం నుంచి వచ్చినాడే.
కృష్ణ గురించి ఎంత తెలియదు అంటే అందుకని కృష్ణ గారు మీరు పోండి, నాకు నువ్వు చెప్ మీరు చెప్పమ్మా, నేను మాట
మీరు మీరు పోతాం దానకిషోర్కి మనం రిప్రజెంట్ చేద్దాం, మనం గొడవ
పిలిస్తే వస్తా, రిపోర్ట్ చేయడం లేదమ్మా, నేను వస్తాను, మా ఎమ్మెల్యేలు వస్తున్నాయి. ఇంకా
మీరు సీనియర్ మోస్ట్ సీనియర్ మోస్ట్, మీరు అందరికీ మీ గురించి తెలుసు, మీరు క్రెడిబిలిటీ తెలుసు, మీ గురించి తెలుసు, అందరికీ పబ్లిక్ తెలుసు.
నేను పోయి నేను ఎక్కడ నేను ఎక్కడ పోను కృష్ణ గారు, అందుకే వచ్చిన, క్రెడిబిలిటీ ఉన్నాడు కాబట్టి వచ్చిన.
అందుకే మీకు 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 అంతా ఈ సిచ్యువేషన్లో కూడా మీరు బ్రహ్మాండమైన దాంతో గెలిపించారు ప్రజలు. మనము ఇప్పుడు దానకిషోర్ మనం కూడా రిప్రజెంట్ చేసి అందరు రిలీఫ్ అవుతుంది అందరికి.
దానకిషోర్ గారితో మాట్లాడమ్మా, మాట్లాడలేదు, బయటికి పోయి మాట్లాడు, ఇక్కడ మంది మంది లేదు బయట కృష్ణ గారు పోయి మాట్లాడతాడు.
కొంచెం ఇటు రామ్మా సార్.
మనందరికీ మద్దతుగా మన
నా అందరూ కొంచెం వెనక్కి జరిగితే మీడియాలో కవర్ అవుతుంది అన్న. కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్.
మనందరం కూడా ఎవరం కూడా భయపడాల్సిన పని లేదు. అందరూ కూడా మన వెంబడి ఉన్నారు, రాష్ట్ర పార్టీ వెంబడి ఉన్నది. ఈటలన్నా ఈ సమస్యను విడిచిపెట్టే ప్రసక్తే లేదు, ప్రాణాలైనా ఇస్తాడు కానీ మనందరికి మద్దతుగా ఉన్నాడు.
మైక్ కాడికి పోతున్నా.
పొద్దున్న నుంచి కూడా ఒక ఎంపీ అయి ఉంది. ఇంత మటుకు ఇక్కడ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఐదేళ్ళు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా వచ్చిన పాపన పోలేదు. అలాంటిది రాజేందర్ అన్న, నా ప్రజలకు నేనున్నా. ఇప్పుడు ఇంతకుముందు అందరితో మాట్లాడేటప్పుడు ఒకటే మాట అన్నాడు, డెబ్బై శాతం ఓట్లు ఇచ్చిన ప్రజలయ్యా నాకు, నాది ముఖ్యమా, నేను ఎండలో కూర్చుంటే ఛత్రి పెడితే కూడా పెట్టుకుంటున్నాడు అన్న. ప్రజానాయకుడు ఉంటే అట్లా ఉండాలి. దయచేసి అందరూ శాంతియుతంగా ఉందాము. ఒక పరిష్కార మార్గం కనుగొనడానికి పెద్దలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఎవరిని కూడా వదిలిపెట్టరు. అధికారులు ఉండని, ప్రభుత్వం ఉండని, మంత్రులు ఉండని. మన సమస్యను ఉద్దేశించి.